సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి, ఇప్పుడు మనకు మందారం మొక్కలు పూసే టైం కదా బాగా. ఇప్పుడు ఎక్కువ పూలు పూయాలి అంటే హోమ్ మేడ్ ఫెర్టిలైజరు, ఈ ఫెర్టిలైజరు ఇవ్వడం వల్ల మంచి ఫ్లవరింగ్ అయితే తీసుకోవచ్చు. చాలామంది ఇంట్లో చేసుకునే ఫెర్టిలైజర్ చెప్పండి అక్క, బయట కొనేవి కాకుండా అని అడిగారు. వాళ్ళ కోసం అండి ఈ ఫెర్టిలైజర్ అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఎలాగో సమ్మర్ వచ్చేసింది కాబట్టి మనమంతా కూడా ఇంకా లిక్విడ్ రూపంలోనే పదిహేను రోజులకు ఒకసారి లేదా వారానికి ఒకసారి కూడా ఇస్తూ ఉండొచ్చు. నమస్తే, నేను Kumari, welcome to our channel Royal Garden. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయి. అలాగే ప్లాంట్స్, మన మొక్కలకు కావాల్సినటువంటి అన్ని రకాల ఫెర్టిలైజర్స్ ఉన్నాయండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. నా దగ్గర అయితే మల్టీ పెటలు, సింగిల్ పెటలు, చాలా రకాల మందారాలు అయితే ఉన్నాయి. మీ దగ్గర లాస్ట్ ఇయర్ ప్లాంట్స్ కానీ, కొత్తగా తెచ్చిన మొక్కలు కానీ, టూ త్రీ ఇయర్స్ ప్లాంట్స్ కానీ ఉంటే వెంటనే ప్రూనింగ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ప్రూనింగ్ చేస్తే మనకు రాబోయే సీజన్లో, అంటే ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా, నెక్స్ట్ మంత్ నుంచి కూడా ఫుల్గా ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుందండి. కాబట్టి మీరు సెమీ ప్రూన్ అయినా చేసుకోండి, లేదా హార్డ్ ప్రూన్ అయినా చేసేసుకోవచ్చు. ఒకవేళ చేయాలనుకుంటే ఇప్పుడే చేసేసేయండి, ఎందుకంటే ఎక్కువ ఎండలు స్టార్ట్ అయ్యాయి అంటే మళ్ళీ ప్రూనింగ్ అవి చేయలేము. ఇప్పుడైతే ఒక మంచి ఫెర్టిలైజర్ అండి. కొంతమంది వారానికి పదిహేను రోజులకి అలాగా చేసుకోవడానికి టైం లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే మూడు నెలల వరకు కూడా ఈ ఫెర్టిలైజర్ని స్టోర్ చేసుకోవచ్చు. మీ మొక్కలను బట్టి తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక లీటరు నీళ్లు తీసుకుంటున్నాను. ఒక లీటర్కి చిన్న ముక్కంతా బెల్లం వేస్తున్నానండి. నల్ల బెల్లం అయినా ఏ బెల్లం అయినా సరే వేసుకోండి. ఇక్కడ అలోవెరా అండి, అలోవెరా రెండు రేకలు తీసుకొని వేసుకుంటే సరిపోతుంది. ప్రతి ఒక్క గార్డెన్లో అలోవెరా ఉంటుంది కదా, ఈ అలోవెరా వేయడం వల్ల రూట్ సిస్టమ్ డెవలప్ అవుతుంది, యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది, అలాగే ఫ్లవర్స్ ఎక్కువగా రావడానికి హెల్ప్ చేస్తుంది. కాబట్టి రెండు ముక్కలంతా అలోవెరా వేస్తున్నాను. అంటే రెండు లీవ్స్ ఉంటాయి కదా, దాన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని పక్కన సైడ్గా ముళ్ళులు ఉంటాయి కదా, అవి తీసేయండి. అలాగే దానికి ఒక లిక్విడ్ కారుతూ ఉంటుంది కదా మనం కట్ చేసినప్పుడు, దాన్ని కూడా వాష్ చేసి అప్పుడు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇక్కడ ఫ్రెష్ మునగాకు తీసుకుంటున్నానండి. అరటిపండు తొక్కల్లో కంటే పదిహేను రెట్లు అధికంగా పొటాషియం ఉంటుంది మునగాకులో. మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం కదా, పువ్వులు ఎక్కువగా రావడానికి పొటాషియం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ పొటాషియము అరటిపండు తొక్కలలోనే కాదు, ఈ మునగాకులో పదిహేను రెట్లు అధికంగా ఉంటుంది. ఫ్రెష్ మునగాకు తీసుకోండి. మునగాకుకి ఆల్టర్నేట్గా ఏదైనా వేయచ్చా అంటే మునగాకు అయితే చాలా బెస్ట్ అండి. కాబట్టి మునగాకే వీలైనంత వరకు ఉండేలాగా చూసుకోండి. తర్వాత ఇక్కడ మస్టర్డ్ కేక్ పౌడర్ అండి. మన ఇంట్లో ఆవాలు ఉంటాయి కదా, ఆ ఆవాల్ని మిక్సీ పట్టి మెత్తగా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అంత తీసుకోండి. లేదు మీరు ఆన్లైన్లో కనుక తీసుకుంటే మీ దగ్గర ఉంటే మస్టర్డ్ కేక్ చెక్క కానీ పౌడర్ కానీ అదైనా సరే పర్వాలేదు, తీసుకోండి. ఇదంతా కూడా ఒక్క రెండు రోజులు పక్కన పెట్టండి. మీరు ఇన్స్టెంట్గా ఇవ్వాలి అనుకుంటే ఓవర్ నైట్ నానబెట్టి తర్వాత రోజు ఇవ్వచ్చు. లేదు ఫర్మెంటేషన్ చేస్తే ఇంకొంచెం మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీ దగ్గర ఎక్కువ మొక్కలు ఉండి మూడు నెలల వరకు స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ట్వంటీ ఫైవ్ లీటర్స్ బకెట్ ఉంటుంది కదా, అందులో కానీ ఫిఫ్టీ లీటర్స్ డ్రమ్ములో కానీ చేసి ఉంచుకోండి ఎక్కువ మోతాదులో. ఇవి మీరు ఎక్కువ అలోవెరా ఇవన్నీ కూడా ఎంత క్వాంటిటీ ఇవ్వాలి అంటే తక్కువ ఎక్కువ అయినా ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదండి. ఎందుకంటే ఇది కెమికల్ కాదు కదా, ప్యూర్ ఆర్గానిక్ కాబట్టి ఎంత మోతాదులో ఇచ్చినా కూడా ఎలాంటి ప్రాబ్లము ఉండదు. ఇప్పుడు రెండు రోజులకంతా కూడా మనం వేసిన మునగాకు కానీ ఈ అలోవెరా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసాం కదా, అవన్నీ కూడా చక్కగా ఫర్మెంటేషన్ జరిగాయి. మీరు ఈ ఫెర్టిలైజర్ చేసేటప్పుడు ప్రతిరోజు ఒకసారి సాయంత్రం అప్పుడు ఒకసారి కలుపుతూ ఉండండి, ఎందుకంటే బూజు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఒకసారి కలుపుతూ ఉండండి. చాలా మంది కమెంట్లు అడిగారండి, బెల్లం వేస్తే చీమలు రావా అని. చీమలు ఏమీ రావండి, మనం ఇక్కడ అలోవెరా ఇవన్నీ వేసాం కదా, అందుకనేసి చీమలు ఏమి రావు. ఇప్పుడు వన్ is to ten రేషియోలో ఈ ఫెర్టిలైజరు ఒక పార్ట్ తీసుకొని పది వంతుల నీళ్లు యాడ్ చేసుకోండి. ఈ ఫెర్టిలైజర్ని ఎప్పుడు కూడా మీరు సాయంత్రం టైంలో ఇవ్వండి, ఎందుకంటే మనకు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి. ఒకవేళ మీరు ఇవ్వాలి అనుకుంటే మార్నింగ్ ఏడు లోపు లేదా ఈవినింగ్ ఆరు పైన మాత్రమే ఇవ్వండి. ఇప్పుడు మనకు కింద ఇదంతా మునగాకు ఇదంతా ఉంది కదా, ఇదంతా పడేయాల్సిన అవసరం లేదండి. మీ కంపోస్ట్ బిన్లో అయినా వేసుకోండి, లేదంటే ఏదైనా పాట్లో అలా వేసేసుకోవచ్చు. లేదంటే ఇంకొకసారి కూడా మళ్ళీ వాటర్ చేసి మళ్ళీ పక్కన పెట్టుకొని నెక్స్ట్ డే ఇంకొన్ని మొక్కలకి అనేది ఇవ్వండి. ఈ ఫెర్టిలైజర్ని ఇప్పుడు మనం మందార మొక్కలకనే కాదండి, మల్లె, విరజాజి అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. ఇక్కడ చూసారు కదా ఎంత బంచెస్ బంచెస్గా ఉన్నాయో మొగ్గలైతే. ఈ టైంలో మందార మొక్కలకి ఎక్కువగా మిల్లీ బగ్స్ ప్రాబ్లం వస్తూ ఉంటుందండి. ఇందులో మనం అలోవెరా వేసాం కదా, యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది, పెస్ట్ కంట్రోల్గా పనిచేస్తుంది అని చెప్పుకున్నాం కదా. ఇలా మొక్క మొదట్లో పోయడమే కాకుండా మొక్కల మీదంతా కూడా స్ప్రే చేయండి. ఒకవేళ మీకు మిల్లీ బగ్స్ ఎక్కువగా ఉన్నాయి అంటే ఒకసారి టూత్ బ్రష్ కానీ లేదంటే మన బడ్స్ ఉంటుంది కదా, బడ్స్తో కానీ క్లీన్ చేసి తర్వాత మొక్క మీదంతా కూడా స్ప్రే చేయండి. మీరు ఎప్పటికప్పుడు మొక్కల్ని గమనించుకుంటూ ఉండాలి, పెస్ట్ రాకముందే కంట్రోల్ చేయాలి. మనము వారానికి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఎలాగైతే మన మొక్కలకి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటామో అదే విధంగా పెస్ట్ ఉన్నా లేకపోయినా వారానికి ఒకసారి ఖచ్చితంగా నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉండండి. సమ్మర్ వచ్చేసింది కాబట్టి మీరు ఏ పెస్ట్ కంట్రోల్స్ స్ప్రే చేయాలన్నా సరే సాయంత్రం టైంలో మాత్రమే స్ప్రే చేయండి. మార్నింగ్ టైంలో ఈ సమ్మర్లో పెస్ట్ కంట్రోల్ స్ప్రే చేశారు అంటే తర్వాత మధ్యాహ్నం వచ్చే ఎండకి ఆ ఆకులు మాడిపోవడము, అలాగే ప్లాంట్ చనిపోయే స్టేజ్లోకి వస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే పెస్ట్ కంట్రోల్స్ మాత్రము ఈవినింగ్ టైంలో మాత్రమే స్ప్రే చేయండి. ఇక్కడ చూశారు కదా కనకాంబరాలు ఎలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. మనము ఈ ఫెర్టిలైజర్ని కేవలం మందారం మొక్కలకనే కాదండి, మల్లెలు స్టార్ట్ అయిపోతున్నాయి కదా, మల్లె మొక్కలకి, కనకాంబరం అన్ని మొక్కలకి కూడా ఇవ్వచ్చు, స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కమెంట్లో అడగండి, నేనైతే మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి పత్తి మందారం అండి. ఈ పత్తి మందారం ప్లాంట్స్ కూడా మన దగ్గర సేల్కున్నాయి. Thanks for watching అండి.